తాగి వైసీపీ నాయకులు ఈ చేసే అరాచకాలు ఒకటి రెండు కాదు, ఇట్లాంటి పనులు చేస్తున్నారు. ఒరే ఒక్కొక్కళ్ళు దొరకాలరా నా ఎల్లరా, ఒక్కొక్కళ్ళు దొరకాలా? ఒరే మీ బతుకులు ఎందుకురా, మీ బతుకులు ఎందుకురా, మీ టార్గెట్లు పాపం. పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విధంగా పేదోళ్ళకి ఉపయోగపడే చలివేంద్రంలో వేసే ఫ్లెక్స్లు ఈ విధంగా చేశారే. చెత్త ముండా కొడకలారా మీరు, రే మీరు దొరకండి రా. సీసీ కెమెరా ఉంది ఎదురుగానే, దొరకాల కొడకలారా ఒక్కొక్కడు చచ్చర నా కొడుకులు.
ముఖ్యంగా కూడా ఈరోజు కొంతమంది ఉన్మాదులు ఈ gandhi బొమ్మ సెంటర్లో మా ఫ్లెక్స్ ఈ సలివేందర్ని చింపడం జరిగింది. ఖబర్దార్ చెప్తున్నాం, జన సైనికులు తలుచుకుంటే మీ తాట పెరగతాం. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే మీరు ఏమైనా చేయగలం మేము. ముఖ్యంగా కూడా ఈరోజు రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కూడా దేశం కూడా ఈరోజు సింధూర్ అనే పాకిస్తాన్ మూకల్ని చీల్చి చెండాడింది సింధూర్. వీర మహిళలే మీకు బుద్ధి చెప్పారు. మా జోలి కానిస్తే తాట పెరగదామని కూడా చెప్తున్నాం. ముఖ్యంగా కూడా ఈ సెంటర్లో మా జన సైనికులు జోలికి వస్తే ఎక్కడైనా కానీ వాళ్ళ ధర్మాన్ని పాటిస్తాం. మా నాయకుడే మా ధర్మాన్ని పాటించమన్నాడు. మాకు ప్రతి ఒక్క మతం అంటే కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంది. హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరైనా కానీ సర్వ సమ్మేళనం, అన్ని ధర్మాలకి హిందూ దేశం ప్రాతినిధ్యం వహిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మంచి కార్యక్రమం చేయడానికి జనసేన పార్టీ ముందుంటే ఉదయాన 10 గంటలకి ప్రారంభం అవ్వాల్సిన ఈ చలివేంద్రం వేదికను ఎవరో బ్యానర్లంది చించేసి కూల్చేశారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏందనేది మాకు అర్థం కావట్లేదు. పాదచారులకి వేసవిని తట్టుకోలేక మజ్జిగ చలివేంద్రం పెడుతున్నామని మనమంటే ఇక్కడ ఫ్లెక్స్లు పీకేసి దీన్ని ఆపేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు చాటుమాటుగా చేయాల్సిందే కానీ న్యాయంగా ధర్మంగా మీకు ఆ బ్యానర్లో ఉన్న వ్యక్తులు చేసిన తప్పులేందో సూచించగలరని మరొకసారి తెలియజేస్తున్నారు.